పాత నగరం మున్నూరు కాపు సంఘం అధ్యక్షుడు పల్లె శ్రావణ్ కుమార్ ఆధ్వర్యంలో వెనుకబడిన విద్యార్థులకు ఉచిత నోట్ బుక్స్ కార్యక్రమం ఏర్పాటు చేశారు.
ఈ కార్యక్రమానికి మున్నూరు కాపు ట్రస్ట్ బోర్డు మెంబర్ దాడు why Raghavendra Rao, Saroor Nagar G H M C deputy commissioner Akula Sujatha ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. ఈ సందర్భంగా వెనుకబడిన వంద మందికి పైగా విద్యార్థులకు నోట్బుక్స్ పంపిణీ చేశారు. చదువులో మంచి మార్కులు వచ్చిన ఐదు మంది విద్యార్థులకు నగదు అందజేశారు. ఈ కార్యక్రమంలో పాత నగరం మున్నూరు కాపు సంఘ కమిటీ సభ్యులు పాల్గొన్నారు.
జ్ఞానానంద, నవీన్, నెక్స్ట్. జయంత్ తర్వాత నవీన్, లక్షిత్.
ఈరోజు మన పాత నగర మున్నూరు కాపు సంఘం లాల్ దర్వాజా అధ్యక్షతన జరిగిన ఈ నోట్బుక్స్ పంపిణీ మరియు మెరిట్ స్కాలర్షిప్లు, అంటే పేద విద్యార్థులు ఎక్కడున్నా సరే వారిని ప్రోత్సహించే విధంగా తీసుకున్న ఈ చర్య కాబట్టి నేను కూడా నా తరఫున కొంచెం ఎంకరేజ్ చేద్దామన్న ఉద్దేశంతో ఇక్కడికి రావడం జరిగింది. నిజంగా సంతోషంగా ఉంది ఈ కార్యక్రమంలో పాల్గొనడం. Thank you.
కాపు సంఘం తరఫున మన పేద విద్యార్థులకు హాస్టల్ నుండి తొలకొచ్చిన ఒక ముప్పై మందికి నోట్బుక్స్ ఇవ్వడం జరిగింది. అలాగే కుల సోదరులకు కూడా అందరికీ నోట్బుక్స్ ఎవ్రీ ఇయర్ ప్రతి సంవత్సరం లాగా ఇలాగ ఈరోజు ఈ సంవత్సరం కూడా చే ఇవ్వడం జరిగింది. ఇంకోటి మెరిట్ అవార్డ్స్ కూడా ఇస్తాము. ఈ స- ఈరోజు కూడా ఆ మెరిట్ అవార్డ్స్ కొద్ది మందికి ఇస్తున్నాము.
మాట్లాడుతున్నా, ఫౌండర్ ట్రస్టీ సన్ మాట్లాడుతున్నా. మున్నూరు కాపు ట్రస్ట్ బోర్డ్ ట్రస్టీగా ఈరోజు నన్ను ఇక్కడికి లాల్ దర్వాజా మున్నూరు కాపు సంఘం వాళ్ళు ఆహ్వానించి గౌరవించినారు గౌరవించినారు. ఇచ్చట విద్యార్థులకు ఫ్రీగా పుస్తక ఉచిత పుస్తకాలు డిస్ట్రిబ్యూషన్లో మరియు మెరిట్ స్కాలర్స్కు డిస్ట్రిబ్యూషన్ ఫండ్స్ డిస్ట్రిబ్యూషన్లో పిలిచినారు. తర్వాత పేద విద్యార్థులు, తర్వాత వెనుకబడిన విద్యార్థులకు కూడా, ఆర్ఫన్ హోమ్స్ నుంచి వచ్చిన విద్యార్థులకు కూడా పుస్తకాలు ఇచ్చినారు. వాళ్ళు చాలా ఎంకరేజ్మెంట్ చేస్తున్నారు మున్నూరు కాపు సంఘ విద్యార్థులకు, వెనుకబడిన విద్యార్థులకు. ఇటు ఎంకరేజ్మెంట్ ప్రతి సంవత్సరం చేస్తుంటారు. ఈ లాల్ దర్వాజా మున్నూరు కాపు సంఘం వాళ్ళకు వాళ్ళకు రిపీటెడ్గా ఎంకరేజ్ చేసినటువంటి వాళ్ళకు కూడా నేను thanks చెప్తున్నాను. మరియు మెరిట్ అవార్డ్స్ మా హైదరాబాద్ ట్రస్ట్ బోర్డు నుంచి ఈరోజు ఈ సంవత్సరము ఆగస్టులో ఇరవై నాలుగున మున్నూరు కాపు సంఘంలో మెరిట్ అవార్డ్స్ ఉంటాయి. టెన్త్ క్లాస్, లెవెన్త్ క్లాస్ కూడా అక్కడ కూడా విద్యార్థి విద్యార్థులకు ఎంకరేజ్మెంట్ ప్రోగ్రామ్స్ ఉంటాయి. అది కూడా మీరు అవగాహన అవగాహన చేసుకొని విద్యార్థులకు మంచి చదివించి పైకి తీసుకురావాలని నేను ఇక్కడ వాళ్ళ పేరెంట్స్తో, సంఘం వారికి అందరికీ, లీడర్లకు, ఇక్కడ ఉన్నటువంటి అధ్యక్షుల అందరికీ పదే పదే రిక్వెస్ట్ చేస్తున్నాను, మనవి చేస్తున్నాను. మీరు అవకాశం ఇచ్చే అవకాశం ఇచ్చి.